పాన్స్ ఇచ్చిన వాళ్ళకి ఇంకో కాయిన్ వెళ్తుంది ఇఫ్ ఇన్ కేస్ వాళ్ళు బండి సెల్లు కారు విన్నర్స్ అనుకోండి అవన్నీ కూడా వెళ్ళిపోతాయి అలాంటి వాళ్ళు ఎవరైనా ఉన్నట్టయితే కాబట్టి ఈ స్పాన్సర్ అకౌంట్ అనేది స్పాన్సర్ కూపన్ అనేది ఇంకా నాలుగవ అదృష్టవంతుడు మరి వాళ్ళు ఎవరు ఉన్నారో నాకు తెలియదు చూద్దాం ఇంకా ఐదవ ఐదవ అదృష్వంతుడు ఎవరింటి తరుగుతారుతో తెలియదు ఎవరింటి తరుతారో తెలియదు ఇదేంటంటే ట్రాన్స్ఫర్ అకౌంట్ మీ మీ ఐడిలోకి ఆల్రెడీ ఉన్నట్లున్నా చూడండి ట్రాన్స్ఫర్ అకౌంట్ నాకు వద్దు నా డబ్బులు నాకు ఇచ్చి అన్నాడు ఇందాక కూపన్కి పన్నెండు రూపాయలు పెట్టలేను అన్నవాళ్ళు ఇప్పుడు అసలు నాకు అకౌంటే వద్దు అన్నారు వాళ్ళకి వాళ్ళకి అకౌంట్ ట్రాన్స్ఫర్ అనే ఆప్షన్ ఇప్పుడు రెడీ చేశాను చెప్పాను కదా ముందే అది నేను వచ్చిన ఇచ్చేసిన అది కూడా రెడీగా ఉన్నాయి రెండు ఎవరైతే నా డబ్బులు నాకు ఇచ్చి బాబు నాకు ఇది వద్దన్నారో వాళ్ళకి ఆ కూపన్ కాస్ట్ ఇంకా నేను ప్రకటిస్తాను ఇది కూడా ఇంచుమించు దీనిలాగా ఉంటుంది ఏది స్పాన్సర్ దీనిలాగా ఉంటుంది స్పాన్సర్ కూపన్ సేమే ఉంటుంది అది ఎవరైతే వద్దు అన్నారో ఈ ట్రాన్స్ఫర్ అది చేసుకోవచ్చు మీ దగ్గర లేరు అంటే ఆ వద్దు నన్నుకు డబ్బులు ఇచ్చి ఆ స్పాన్సర్ అది ఆ అకౌంట్ ట్రాన్స్ఫర్ అనేవాళ్ళు నా దగ్గర గోల్డ్ మంది ఉన్నారు నేను రెడీ నేను ఒక ఆప్షన్ ఇస్తే గోల్డ్ మంది ఇప్పుడు రెడీగా ఉన్నారు చాలా మంది అడుగుతున్నారు నాకు వద్దు నా డబ్బులు ఇచ్చి అని పెడితే నేను అందరూ ఆప్షన్ ఇస్తాను నాకు అకౌంట్ వద్దు ట్రాన్స్ఫర్ చేసుకొని నా క్యాష్ నాకు ఇచ్చేయండి అని అంటే వాళ్ళకి వాళ్ళ ఐదు వందల రూపాయలు లేదంటే వాళ్ళ రెండు వేలు ఒకందా లేదంటే వాళ్ళు మూడు వేల ఐదు వందలు లేదంటే వాళ్ళ ఏడు వేల ఐదు వందలు వాళ్ళకి ఇచ్చేసి ఆ అకౌంట్ మొత్తం ట్రాన్స్ఫర్ చేసుకుంటారు ముందు అకౌంట్లో ఏమో ఓన్లీ స్పాన్సర్ కూపన్ అప్పుడు అకౌంట్ మొత్తం ట్రాన్స్ఫర్ అవుతుంది ఇక్కడేమో టోటల్ అకౌంట్ ట్రాన్స్ఫర్ అయిపోద్ది ఇవన్నీ ఫెసిలిటీసు ఇవన్నీ బీసీటి కాయిన్స్ ఇవన్నీ డి డైమండ్ కాయిన్స్ అన్నీ కూడా వెరిగెల్పుతాయి దీనికి బోర్డు అంత మెయింటెనెన్స్ ఉంటుంది ఆ మెయింటెనెన్స్ అన్నింటికి ఉన్న వాళ్ళన్నింటికి నేను అదంతా ఇక మీద జరిగేది అంతా నేను చూసుకుంటాను అది స్పాన్సర్స్ ఎలాగొస్తారో అలాగే ట్రాన్స్ఫర్ అకౌంట్ నాకు ఒక అకౌంట్ ఇవ్వండి అని వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి ఇస్తున్నాము ఇది మరి మీరు ఉంచేసుకుంటారో లేదంటే వాళ్ళకి ఇచ్చేస్తారో మీ చాయిస్ అది మీ చాయిస్ అది నేను ఇక్కడ కూపన్ కాస్ట్ ఎందుకు పెడుతున్నాయి నూట ఇరవై రూపాయలు ఎందుకు పెట్టాను తెలుసా వేరే ఉద్దేశం కాదు అది మీరు తీసుకోకుండా ఎవరికి ఇవ్వకుండా మీరే పెట్టుకోవాలనేటువంటి స్వార్థం నాకు మీరే ఉంచేసుకోవాలని అకౌంట్ హోల్డర్ గురించి మాట్లాడుతున్నాను నా అకౌంట్ నాకే కావాలి నా స్పాన్సర్కి నాకు ఎవడు వద్దు నా పన్నెండు రూపాయలు నేనే కట్ట ఆ సంపద ఆ డైమండ్ కాయిన్ నేనే తీసుకుంటాను డాడీ కాయిన్ చెప్పడానికి అలాగే నా అకౌంట్ ఎవరికి ఇవ్వను నా పిల్లలు ఉన్నారు నా కుటుంబం ఉన్నది వాళ్ళకి ఇచ్చుకుంటాను కాబట్టి నేను ఇవ్వను అనే విధంగా మీరే అకౌంట్ ట్రాన్స్ఫర్ అవ్వకుండా ఉంచుకుంటారు అనేటువంటి ఎక్కడో చిన్న స్వార్థం అంతే దాన్ని అంత రేటు పెట్టడానికి కానీ మీరు కోరితే మాత్రం బీ రెడీగా ఉన్నారు కొట్టేద్దే ఓకే ఈ ఐదు విషయాలు అద్భుతంగా మీ పనికి వస్తాయి అనుకుంటున్నాను కుక్ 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 కుమేదాం నేను ఇప్పుడే ఫ్యాక్టరీలన్నీ తిరిగి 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 అలిసిపోయాల్సిపోయి వచ్చాను మెక్కుకొని మెక్కుని కొనుక్కుంటున్నాను అలా పని చేసుకొని వచ్చేసాను రేపు మళ్ళీ మరొక దగ్గరికి వెళ్తున్నాను చిత్తూడేద్దాం చెత్త కూడా ఎత్తాం ఇంకా ఫైనల్గా క్యూ లైఫ్ క్యూ లైఫ్ వాళ్ళ గురించి ఫైనల్గా మాట్లాడాలి రేపు ఫస్ట్ తర్వాత డాడీ కాయిన్ మైనింగ్ స్టార్ట్ అవుతుంది మీరు మైనింగ్ కోసం మీరు ఏ విధానికి కాయిన్లు కొనుక్కోండి కాయిన్లు నమ్మండి అవే ఉండవు